నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు నరసింహారెడ్డి.
ఎక్కడ నుండి వచ్చారు బాబాయ్?
నేను ముషీరాబాద్ నుంచి వచ్చాను.
ముషీరాబాద్. సరే, దీపక్ రెడ్డి గారు సపోర్ట్ చేయడానికి వచ్చారు.
ముషీరాబాద్ నుంచి వచ్చాను. బీజేపీ దీపక్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడానికి వచ్చినాము. ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే జూబ్లీ హిల్స్లో ఎలాంటి నీట్నెస్ లేదు. ప్రతి గల్లీలో కూడా ఎలాంటి చెత్త అట్లే ఉన్నది, క్లీన్నెస్ లేదు. మోరీలు డ్రైనేజీ మన వాగులాగా పొంగుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలైనా ఎలాంటి చర్యలు చేపడతలేదు. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా తగు విధంగా బుద్ధి చెప్తామని మా ఈ కాంగ్రెస్కు టీఆర్ఎస్కు తగు విధంగా బుద్ధి చెప్తామని బీజేపీకి ఘన విజయం సాధించి ఓట్లేసి గెలిపిస్తామని ప్రజలు కోరుకుంటున్నారు. బీజేపీ విజయం తథ్యం.
అంటే బీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ రెండు గట్టి పోటీస్తాయి అనుకోవచ్చు కదా.
బీజేపీ విజయం సాధిస్తుంది, గట్టి పోటీ కాదు, బీజేపీ విజయం సాధిస్తుంది.
అంత ధీమా ఎందుకు బాబాయ్, ఎందుకు అంటే?
వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఏం లేవు. సిటీని డెవలప్ చేయడంలో పూర్తి వెనుకంజ ఉన్నారు ప్రభుత్వం కూడా. కాబట్టి ఈసారి బీజేపీకి ప్రజల ఆదరణ బాగుంది.
ఓకే బాబాయ్, thanks బాబాయ్.